శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి అంటే దసరా పండుగ లోపు రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. వీరికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండబోతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ దసరా లోపు ఈ నాలుగు రాశుల వారి యొక్క దశ అనేది తిరగబోతూ ఉంది. ఇక వీరు ఏ పనులు చేసినా అందులో వీరికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. అయితే దసరా లోపు ఏ నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది, ఏ ఏ అంశాల్లో వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ లోపు దేవి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. అంటే ఈ దసరా పర్వదినాల్లో బుధ చంద్రులు అనే రెండు గ్రహాలు రాసులు మారుస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ అక్టోబర్ పదకొండవ తేదీన బృహస్పతి వక్రగతి పట్టడం జరుగుతుంది. ఇక ఈ గ్రహ సంచారం ఫలితంగా దసరా లోపు ఈ నాలుగు రాసుల వారికి యోగప్రదంగా ఉండబోతుంది. ఇక ఈ రాసుల వారు ఏ పని చేపట్టినా వీరికి విజయవంతం కాబోతూ ఉంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి, ఉద్యోగాలు లభిస్తాయి, పెళ్లి సంబంధాలు కుదురుతాయి, శుభవార్తలు ఎక్కువగా వింటారు. అయితే ఈ గ్రహాల రాసుల మార్పుల వల్ల ఏ నాలుగు రాసుల వారికి ఈ దసరా లోపు విజయాలను అందుకోబోతున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ అక్టోబర్ పన్నెండవ తేదీన విజయదశమి దసరా పండుగలోపు సక్సెస్ను అందుకోబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఇక రాశ్యాధిపతి శుక్రుడితో పాటు గురువు, బుధుడు, రాహువులు కూడా బాగా అనుకూలంగా ఉండడం కారణంగా ఈ నవరాత్రుల కాలంలో ఊహించని అదృశ్యాలు అనేవి వృషభ రాశి వారికి పట్టేటటువంటి అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశిలోనే గురువు వక్రీకరించడం కారణంగా వీరికి ధన లాభాలు అధికంగా రాబోతున్నాయి. ఇక ఈ తొమ్మిది రోజుల్లో వృషభ రాశి వారు తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి ప్రయత్నము తప్పకుండా విజయవంతం అవుతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారాలలో సమర్థతను అద్భుతంగా నిరూపించుకుంటారు. ఈ రాశివారు ఈ సమయంలో అనేక శుభవార్తలు కూడా వింటారు. ఇక విజయదశమిలోపు అదృశ్యాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి కన్యారాశి. ఇక ఈ యొక్క కన్యారాశి వారికి ధనం అలాగే భాగ్యస్థానాలు బలపడుతున్నందువల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక పురోగతి అంచనాలకు మించి మెరుగుపడుతుంది. ఆదాయానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. ఇక కుటుంబ పరిస్థితులు బాగా బలపడతాయి. ఆర్థికంగా వీరు అందలం ఎక్కబోతున్నారు. పూర్తి స్థాయిలో ఈ యొక్క కన్యారాశి వారికి లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఇక ఈ సమయంలో కన్యారాశి వారికి లాభదాయక పరిచయాలు పెరుగుతాయి. ఇక ఆస్తికి సంబంధించిన కొన్ని పత్రాలు వీరికి చేతికి అందుతాయి. దీని కారణంగా వీరి యొక్క ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. ఇక దసరాలోపు అదృశ్యాన్ని విజయాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఇక ఈ యొక్క తులారాశి వారికి చంద్రుడు బుధుడు అనుకూలంగా మారడంతో అలాగే గురువు కూడా వక్రీకరించడం కారణంగా ఈ తులారాశి వారికి ఊహించని లాభాలు అనేవి వీరికి కలుగుతాయి. ఇక ఇంట్లో శుభకార్యం నిర్వహిస్తారు. ఏ ప్రయత్నం చేపట్టినా కూడా అందులో ఫలితం దక్కుతుంది. అలాగే తులారాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి వారికి ఆర్థిక లావాదేవీలు అలాగే వడ్డీ వ్యాపారాలు, షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా లాభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగపరంగా అనేక ఆఫర్లు అందుతాయి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో పెళ్లి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక ఈ దసరాలోపు విజయాన్ని అదృశ్యాన్ని అందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి గురువు బుధులతో పాటు శుక్రచంద్రులు కూడా పూర్తి స్థాయిలో బలపడుతున్నందువల్ల వీరికి దసరా లోపు వీరి జీవితం అనేది ఎంతో చక్కగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా సాగిపోతుంది. అలాగే అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి అవుతాయి. ఇక వృత్తి ఉద్యోగం వ్యాపారంలో ఆదాయానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అనేక విధాలుగా ఆదాయం పెరగడంతో వీరికి డబ్బు చేతికి అందుతుంది. వీరి యొక్క అన్ని అవసరాలు తీరుతాయి. ఇక వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలను ఎక్కువగా నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.